ఈ ఎండ కేంద్ర ఇది మొన్న రాక పెత్తేరమన్నావు, ఇప్పుడేమని? అరే ట్రాక్టర్ పెడితే ఏమవుతుందిరా? అరే నీ ఒక అర్థ పిసనాడుతున్నావు ఎందుకురా? నాకు అర్థమైతే లేదు. ఒక ట్రాక్టర్తో దున్నితే అయిపోతుంది కదా.
ఏమిటికి అంతగానో ఉరవాడితే నువ్వు? అవురా, ఈ నాలుగు కోయలు కూర్చుని తీసడానికే నీకు అంతగానో నొప్పి పెడుతుందా? ఎంత వచ్చినారా పైసలు? పత్తి మొత్తం వేరేసి పో. పోరగాళ్ళతో బాగా తిరుగుతున్నావు నువ్వు. తమాషాలు బాగా చేస్తున్నావు రా నువ్వు. బుక్క ఎంత బువ్వ తినాగానే బువ్వ నీకు. ఇంటికి రావద్దు బిడ్డ, నువ్వేమనుకున్నావో అర్థమవుతుందా? అయ్యాకే తాగిపోయినాక డాక్టర్ గిక్టర్ నువ్వు బాగానే మాట్లాడవాలి.
నేను మొన్ననే చెప్పినా, ఏమని చెప్పినా, ఈ భూమి అమ్ము, ఒక ట్రాక్టర్ కొను, సుఖంగా బతకచ్చుగా.
ఏందిరా భూమమ్ముడా? ఈ అబ్బా మొదలు మరి బా అక్క పోరానికి సామాన్యం పోవాలి. భూమమ్మ అంటే ఎవరా నువ్వు? నోటి ఇంకోసారి ఆ మాట వెళ్తే సంపద చంపుతా పోరానికి. నా చెట్టు కూడా ఎత్తా పోరాని తోలందుకొని.
ఏ పని పనికినా వారైతే ఈ పని నేను చేయ, ఈ పని అసలే నేను. ఈ ఎండ కేంద్రాన్ని నేను పోతానా? నువ్వు తిండి పెట్టకున్నా మంచిది, ఏం పెట్టకున్నా మంచిది. నేను ఏదైనా ట్రాక్టర్ పనో గీటర్ పనో నేను డ్రైవర్ చేసుకుంటా, నాకు అవసరం లేదు.
సరే పో బిడ్డ పో. నువ్వు సాయంత్రం ఇంటికి వచ్చి మన కాళ్ళు ఆడుకొని ఇంట్లోకి రావాలని సంగతి చెప్తా పో. గోపాలానికి వచ్చిన వాళ్ళు నీకు చెప్తా పో నీ సంగతి. అయ్యాక చెప్పినాక నీ గురించి నీ కథ గురించి మొత్తం చెప్పినాక పోరగాళ్ళ గురించి చెప్పినాక తెలుస్తుంది పో.
పొలం నీళ్ళు పెట్టలే పెట్టలే ఎండిపోతుంది. ఈ గడ్డి అయితే మస్తు మోపు అవుతుంది. వారం రోజులకు ఒకసారి వీకిన మళ్ళీ వస్తుంది. ఎంతగానో మందులు కొడతాం వీటికి. కైకిలోళ్ళని రమ్మంటే కైకిలోళ్ళు వస్తలేరు. ఇదంతా పొలం ఒక్కదానే వేసుకుంటూ అవుతుంది. ఈ ఎండకు అన్నం కూడా తెచ్చుకోవాలి, అన్నానికి పోవాలి. ఓ పొల్లా నీళ్ళు పెట్టు, అక్కడక్కడ నీళ్ళు పెట్టు. ఆ పొలానికి అటు నీళ్ళే ఎండిపోయింది అది. కైకిలోళ్ళు 400 ఇస్తా అన్న వస్తలేరు ఎవరు. గటు పోయి చేస్తాం మరి. నీ నీళ్ళు పెట్టు, కానీ నీళ్ళు పెట్టు. తీ దాన్ని ఒడ్డుది. మీరు కింది పొలానికి వేస్తా నేను, ఆడ నీళ్ళు పెట్టు.
ఆ పెడతాను పెడతాను, ఎండ తీసుకొచ్చి ఏందో చెయ్యి చెయ్యి అని సావదొప్పుతాంది. ఏందో గింత ఎండకి ఎవరు చేస్తారు పని? గోదావరి వచ్చింది గోదావరి గోరింటాకు పూస్తున్న చందమామని లోకంతో
పాటలు పాడు కాదు, గోదావరి గట్టు మీద రామసులు కాదు. అలా పడ్డమనుకో గోదావరి గోదావరి అవుతుంది, గట్టు గట్టు అవుతుంది. గోదావరి గోదావరి అవుతుంది, గట్టు గట్టు అవుతుంది. ఓ బురద కొరమాట బురద చూడు, అచ్చంగా అట్లుంటావు. నిన్ను అయితే అందులో పడితే నేను కూడా తీయ అట్లనే తీసుకోపోతా ఇంటికి. ఆ బుర్రతోనే ఇంటికి పోయినాక అవ్వ ఈ సాఫ్ చేస్తుంది ఇద్దరు చెప్తాను. అయ్యి పాట పాడు కాదు, నేను నీళ్ళు పెట్టి అటు వస్తాను. పా పోదాం, బాగా అన్నం తినే టైం అయింది, పోదాం పా ఇంటికి పోదాం పా. పెట్టు ఆ తొందర పెట్టు, భూమి ముయ్యి మళ్ళీ ఎక్కువ అవుతాయి.
ఏంది నువ్వు నన్ను లేపుతావా? నువ్వు పడితే లేపనీకే జేసీబీ రావాలా, నువ్వు నన్ను లేపుతావా అని ఇంకా
వినవే బర్రె పిల్ల, నువ్వు వినవే బర్రె పిల్ల, ఇన్నావా బర్రె పిల్ల.
మసాల్తి మాటలు నడా.
ఏంది పుస్తకాన్ని గంత మాట అన్నావు? నేను పడితే జేసీబీ చేస్తావా అని తీసుకురా, అంత తోడి నాశనం చేసి పోదాం పొలం, అంత అవసరం లేదు. ఇవాళ ఆదివారం అని ఇంటికాడ ఉన్నందుకు అవ్వ పొలం కాడికి పోమన్నది. ఆదివారం ఎందుకు సెలవు అని సంబరపడితే పొలం కాడికి పోమన్నది అవ్వ. పొలం చేయకపోతే ఏమైంది, దుకాణంలో దొరకాయి బియ్యం కొనుక్కొని తింటే కాదా, మా అవ్వకి తేడా పని లేదు. పా అన్నం అయిదాం పా, పోదాం తినేద్దాం. ఉదయ్ అయిందా మీ పత్తి ఎరుడా ఈ పుల్లలు తినేద్దాం పారి పోదాం పా, ఒకటైతుంది పా బా.
ఓ ఏమచ్చుడు ఏం చేయకుండా వాడు వాడికి ఒకటే ఒకటే వాడే ఎండ బాగా కొడుతుందని నీకు ఎప్పుడు ఇదే నీకు తిండి లోకమే. సరే దా, సరే దా, పోదందా ఇక పోదందా.
ఓ మెల్లగరా ఏ పొల్ల జారి పడితే మళ్ళీ ఇంకో జేసీబీ దేవాల నేను దేనికి. మెల్లగరా జరా పడేవాళ్ళ ఆత్రం బాగానే నీకు మళ్ళీ పోనీకి తిండంటే బాగా ఆత్రం నీకు. దా.
ఇవాళ ఆదివారం చెప్పా నీళ్ళు పెట్టినా కానీ చాలు అనుపా, ఉన్నాయి ఆ పొలంలో నీ పొలం వస్తాను. ఏపా తినేద్దాం పన్నాడు చాలు పా పా తిని మళ్ళీ వద్దాం పా, కొంచెం పండుకొని పా పా నువ్వు కూడా తినేద్దాం దా. నువ్వు ఎండెందుకు ఇంత
పారి పారి మళ్ళా పారి ఇక పారి.
దాదా.
వచ్చేదాన్ని రేటబ్బా కళ్ళలో కొట్టు వచ్చేదానికి కాక నన్ను తీసుకొచ్చాను నేను.
ఈ ఆదివారం ఏమో కానీ
ఎండకు చల్లగా
ఆదివారం కూడా ఇంకోసారి కాలేజీ ఉన్నదని కావాలని కాలేజీ చేయడం పోయి తిరిగేద్దాం, ఇంటికాడ మాత్రం ఉండదు. ఇంకోసారి పొలంకు పంపిస్తా
ఆదివారం కూడా రెస్ట్ చేస్తాయి.
ఆదివారం కూడా.
మీతో రాని రావద్దు, మీకేమో తిండి గోల, వాడేమో ఎండ గోల, మీతో ఏం పని ఏమో పోయాల. నేను బతికిన
మీ అన్న అయితే మొత్తానికి అయ్యారు పోతాడు మంచి పని కూడా మీ అన్న అయితే. మేమన్నా ఆయన నీళ్ళు పెట్టేస్తాను పొలానికి.
ఆయనకి ఏమి గడబిడ అయింది అలా దోస్తులతో.
పని అవ్వ పోంగలేదు, అవ్వ వచ్చేలోపునే ఎవడో పెట్టిండు. మంచిగా పెట్టిన పెట్టిన కోటరే పెట్టిండు.
మందు బాబులం మేము.
అడుగుతా.
అగో ఈయన ఆగింది ఏంది ఆడ? ఎందుకో ఏమున్నది ఆడ?
ఏమన్నా
కొంప మూడు తోలు కాడ అసలే మూడు తోలు ఇది ఎప్పుడు ఏం పెట్టేది తెలియదు ఈడ.
ఆదివారం
ఇక కనిపిస్తుందా పోరా నీకేమన్నా?
ఏం లేదు ఏం లేపా, వాడే బిత్తిరోడు బిత్తిరి బిత్తిరి వేసుకుంటా పోయిందంటే మీరు ఇంకా ఇంకా ఆడి చూస్తారు.
మీ మరి మీ అన్నయ్య ఎందుకు కాదు చూస్తాను కదా.
ఓ పుల్లా తిప్పేసి పెట్టిండు అని ఇప్పుడు ఎట్లా దాటిపోగట్టినే దాన్ని?
అగో
ఏం చేద్దాం?
ఓ ఇంకి ఏంటి ఎవరు పెట్టి పోయేటప్పుడు లేకుంటే పోడా అచ్చడి కడుపుడుకున్నది.
ఏమైంది?
ఎర్ర ముద్ద, పచ్చ ముద్ద, కర్రె ముద్ద, తెల్ల ముద్ద, అన్ని రకాలు కలర్లు ఇట్లనే ఉన్నాయి కదా. అన్ని రకాలు కలర్లు ఇట్లనే ఉన్నాయి కదా. మొత్తం కలర్లు అన్ని ఇళ్ళనే ఉన్నాయి కదా.
రంగుల రత్నాలు ఉన్న కలర్లు కాదు, ఇంద్రధనస్సులు ఉన్న కలర్లు మొత్తం ఇన్నే ఉన్నాయి.
గయ్యాని నాకు అవసరం గిది కావాలి, నాకు అవసరం గిది కావాలి.
నిన్ను చూస్తుంటే నా మనసే ఉరకలేస్తుంది.
మీ మాటని నేను ఈయనే పెడతాను.
ఈ పుల్లలుగా అట్లా ముడతారా?
ఏం పోతున్నావు రా నువ్వు? ఒక్కటే పొక్కటే పోతున్నావు.
అయ్యి ఏం చేసిందో ఏమో.
ముడితే దయ్యాలు ఎంబడి పడతాయి, దాంట్లో ఉండే మన మీద పడతాయి. అట్లా ముడతారా చెప్పకుండా చేయకుండా?
బా ఇంటికి బా,
మీ ఇంట్లో లెవెల్ చెప్పలే అట్లా ముట్టరని.
అరే మందురా,
మందులో గిందులో నడు, చచ్చిపోతావురా నడు.
ఎడ దొరకదా నీకు మందు?
సరే కానీ కోడిగుడ్డు అయితే పట్టుకొని వాళ్ళు అయ్యి కానీ ఆమ్లెట్ వేసుకో, మందుకు పని చేస్తుంది.
ఏ ముట్టాడు పెట్టు ఏమో ఇష్టం ఉన్నాడు ముడతావు.
ఓ కోడిగుడ్డు ఏదో నుండే కోడిగుడ్డు ఒక్కటి పట్టుకపోదాం, ఎవరికి తెలియదు.
పోదాంపా. సరే నీకేం కావాలి ఇలా?
అరే నాకు మందు అంటేనేమో ముట్టనియలే, ఇప్పుడు కోడిగుడ్డుకు వచ్చిందా నీ కథ?
అరే బాగా రేటు కాదురా అది, 5 రూపాయలు పట్టుకపోదామని.
అయ్యో నువ్వు కోటరు పట్టుకో. నీకేం కావాలి ఇలా?
నేను కోడిగుడ్డు పట్టుకపోతా.
సరే పారి.
నువ్వు
నాగా
సరే ఆమ్లెట్ వేసుకొని కళ్ళకు ఇంత నాకు ఇంత కూరకవుతుందా?
సరే పా,
సరే
సరిపోయారు ఇద్దరూను. సాగుతుంది మీకు అలాగా.
పోదాం. ఏ ఆగు రారు.
నీకేమైంది మళ్ళా?
ఇంకా నిమ్మకాయ కావాలి నాకు.
మేము తీసుకొచ్చుకో, నువ్వే తీసుకొచ్చుకో.
నువ్వు తీసుకొచ్చుకో.
అంటే 5 తెచ్చి ఇద్దాం అంటే అంటే అది ఉన్న దాన్ని నిమ్మకాయలు దయ్యం మాకు పట్టన్నా? అబ్బా
అది ముడితే దయ్యం పట్టలే కానీ నేను అది అడుగుతా మీకు దయ్యం పట్టిందా?
ఈ దయ్యం పడుతుంది, కడుపులో కోపడిపోతుంది అది.
అయ్యో ఎట్లా ఫుల్ ఎండ కొడుతుంది కదా, ఇంటికి పోయి షర్బత్ చేసుకుని తాగుదాం పిండుకుందా.
తెచ్చుకోము మరి, అందరం తెచ్చుకుందాం పో, అందరం చేసుకుని తాగుదాం పో.
ఏ దీని మీద ఉండదు దయ్యం, దాని మీద ఉండదు, కానీ దాని మీద అయితే ఖచ్చితంగా ఉంటుంది నిమ్మకాయల మీద.
ఆగులు ఆగులు ఎటు పట్టుకపోతారు అవన్నీ?
ఏంటిది?
అవన్నీ తిప్పేసినా మీరు ఎటు పట్టుకపోతారు?
వాళ్ళు ఎటు పోనాడు రీ
నడు ఇంటికాడ చెప్తా, మీకు అర్థమైందా? పేర్లందరూ ఇంటికాడ చెప్తా. ఆడ తిప్పి పడేసిన
ఇంటికాడ చెప్తావా?
ఓర్ని ఇదేం కర్మరా బాబు.
ఇంటూరి తప్పలే
ఏందో
ఓర్ని
ఇంకా తిప్పి పడేసినా పట్టుకపోతారా?
నాకు అద్దే అద్దే
ఏం మనుషులు దొరకనట్టు చెప్తాలేందో.
ఆ కోటరు
కోటరు అయితే
పారి
కోడిగుడ్డు ఆమ్లెట్.
కోటరు కోటరు అబ్బాబా.
ఏం చూస్తున్నావు?
అరే రాములా.
పోదాం.
నువ్వేం చేస్తానో వచ్చిన వీడికి?
నువ్వేం చేస్తామనొచ్చు? నాకు ఈ ప్లేట్ కావాలి.
ఏం చేస్తావు ఇక ముద్దలు అవి ఏం చేస్తావు?
స్నాప్ పెడతా, స్నాప్ పెడతా.
నీ పిచ్చ పూరి కానీ అలా చెప్పకు మరి.
కలర్ కలర్ మంచిగా ఉన్నాయి కానీ అబ్బా గలుసులు
నేను నిమ్మకాయ చేసుకున్నా, నేను షర్బత్ చేసుకుంటా, నువ్వు అలా చెప్పకు.
షర్బత్ తీసుకుందామా?
ఇస్తారు, నువ్వు ఎట్లా దాచిపెట్టుకుంటావు దాచిపెట్టుకుంటా, నాకు తెలియదు.
నేను స్నాప్ పెట్టుకుంటా పట్టు. Colour colour.
ఈ ఏంద్ర సప్పుడే లేరు, ఎటు వెళ్ళి?
ఏ మన పక్కకే ఉండే.
అగో మనోళ్ళే కారా ఇది. అరే మాకు చెప్పి ఇది ఏందిరా ఇది?
అరే మనని కాదా నాలుగు దింపుకుంటున్నారా?
పా పాప
ఆగో
గిదేనా గిదేనా కథ? మాకు చెప్పిలు మీరేం చేసిళ్ళు? మాకు చెప్పిలు మీరేం చేసిళ్ళు? ఆహా ఏంటిది? అబ్బో ఈ తల్లి, ఈ తల్లి చూడు ఇత్తారే. అబ్బో నటన, ఏం నటన! అగో నిమ్మకాయ, నిమ్మకాయ అంటే మేమే మందు ముడితే గుడ్డు ముడితే జబర్దస్త్ అదిరిపోయింది ఇద్దరికి ఇద్దరు. దొంగ దొరికిల్లు.
ఏ కాదు, కలర్ఫుల్ గా మంచిగా ఉన్నాయి. స్నాప్ పెడదామని పట్టుకో.
ఇగో ఈ ఎండ కొడుతుంది ఇట్లా, ఆ మందుకి ఇట్లా వద్దు కానీ ఈ నిమ్మకాయ ఒకటి సర్పంచ్ చేసుకో.
నేను మందు తీసుకుంటా అంటేనేమో దాన్ని వాడు పెట్టుమన్నావు, ఈమెమో ఇత్తారు లాగిస్తుంది, నువ్వేమో నిమ్మకాయ లాగెత్తావు, ఈమెమో ఇత్తారు లాగిస్తుంది, నువ్వేమో నిమ్మకాయ లాగెత్తావు.
అమ్మ తోడు ఇన్ని రోజులు 3 రకాల మన ఊళ్ళో దింపేసినాక నిమ్మకాయ కనబడతారంటే నేనేమో అనుకున్నా, నువ్వేనా ఎన్ని రోజులు అవి తప్పించేటిది? అమ్మా నాకు తెలియకపోయే. అంటే ఇన్ని రోజులు నీతోటి కాదు మేము తిరిగేది, నిన్ను లోపల ఉన్న దయ్యంతో మేము తిరిగేది.
అబ్బరబ్బి ఓ అమ్మ
అమ్మా అరే రారా బిడ్డదా పోదాం మనం.
ఉపదే అద్దు తల్లి నీతోని మౌనిక, అద్దే అద్దు. ఇన్ని రోజులు ఉన్న నిమ్మకాయలని నువ్వే కొంట పోతున్నావు అంటే నీ మీదనే దయ్యం ఉన్నది. వామ్మో, అంటే మీ ఇంటికాడ చికెన్ మటన్ అన్నందుకు ఇక్కడి నుంచేనా కొంట పోయేది? కోళ్ళు మాయమైతానే అన్ని మాయమైతానే. వామ్మో నీయో, అరే దీనిలోనే దయ్యం ఉన్నదిరా. మనం పోతే అక్కడ పెళ్లి చేస్తారా బాబు.
ఏ ఆపుతారా మీరు? మీ సోపతికి ఇట్లనే ఉంటుందేమో. ఎండ కొడుతుంది అని కొంచెం సరిపతి చేసుకున్నామంటే నీ దోస్తానం వద్దు ఏమద్దు, నువ్వు నన్నే దయ్యమని అంటావా? ఏ నువ్వు చెప్పేది.
అరే పోనీరా, చిన్నప్పటి నుండి మనతో తిరిగిన వాళ్ళనే ఒక నిమ్మకాయ కోసము ఒక కోడిగుడ్డు కోసము దోస్తాన్ని పోగొట్టుకుంటామారా?
కష్టమొచ్చినా నష్టమొచ్చినా మారిపోనిది ఫ్రెండ్ ఒక్కడే.
పోనీదా ఇక పోదాందా.
అరే దాంట్లో ఉన్న దయ్యంరా, నీకేమెరకరా?
దయ్యమో గీయమో మనకు పడితే అదిరా దయ్యమో గీయమో పోదాం దా ఇంటికైతే పోదాం దా.
అరే చూడరా, మంచిగా చూడరా ఒకసారి, కరెక్ట్ చూడు, చూడురా ఒకసారి.
రారా రా, ఏం చేద్దాం మనం. ఏంది ఏంటిది
ఇది ఒక్కటి కావాలి సిర్పతి చేసుకుంటా ప్లీజ్.
ఈ కుక్క తోక అంకర ఉన్నట్టు నీ బుద్ధి కూడా ఎప్పుడు అంకరైనా చూపెడతావు నువ్వు. ఆడ పడేసి రాపో, మంచాలు నీకు బత్తెడు నిమ్మకాయలు కొనిస్తా పో, చేసుకున్నావు పో.
నాకు అది వద్దు, నాకు ఇది ఇంట్లోదే కావాలి. మంచిగా చూడు, నిమ్మకాయ నిగ నిగలాడుతుంది, మంచిగా చెట్టు మీద ఉన్నట్టున్నది.
నిగ నిగలు ఆడతాను ఉన్న దయ్యం పడితే మనం కూడా నిగ నిగలు ఆడతాం కానీ పో ఆడ పెట్టి రాపో, బత్తెడు కొనిస్తా పో, నువ్వు పో మంచాలు పోయి. రుచి మరిగిన నాలుగు ఎట్లుంటుంది ఊళ్ళో అన్ని తిని తిని నీకు బాగా అలవాటు అయింది నీకు. ఆడ పడేసి రాపో, నీకు ఇంటికి నాకు బత్తెడు కొనిస్తా.
నాకు ఆ నిమ్మకాయే కావాలి.
చింత వచ్చినా పులుపు కావాలి నీకైతే, ఆడ పడేయ్ నడు. పొల్ల నీకు చెప్తే అర్థం అవుతుంది. మూడు బజార కాడే ముట్టనే ముట్టద్దు, అడ పెట్టు, దయ్యం పడతాయి ఇక్కడ అసలు ఆదివారం పూట నడు. ఏమో మేమన్నా భయపడి ఆడ పెట్టినావా? ఈ పొల్ల నిమ్మకాయ కోసం ఆశపడి. అగో ఓ పొల్ల, అగో ఓ పొల్ల, అగో అగో అగో.
అరే వాడు వాడున్నాడు కానీ. అరే అరే ఏ కొన్ని నీళ్ళ నీ మాట ముచ్చల తర్వాత ముల్దే. ఏ ముల్దే. ఏ నీకు అయ్యా నీళ్ళు దొరికినాయా?
ఏమైంది?
అరే దయ్యం ఎక్కడిదిరా? లే
ఏమైంది? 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 లే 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 లే.
చల్, దయ్యం లేదా?
ఏం కాలే.
ఎవరురా దయ్యం? ఎక్కడా ఎక్కడ దయ్యము?
ఎవరు దయ్యం? ఎవరు ఎవరు? ఎక్కడ దయ్యం?
నన్ను చూసే భయపడతాడు.
ఏమైంది?
ఏమన్నా నువ్వు?
నేనేమన్నా
ఆ నిమ్మకాయలు ఎత్తుకోకంటే ఎత్తుకున్నావు నువ్వు, పిసదానివి కాదు పెడదానివి కాదు, పోరని పరిశాన్ చేస్తేవి నువ్వు. ఏమైందిరా? ఏ ఆగు ఆగురా
ఆగు, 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 టెన్షన్ పడకు, టెన్షన్ పడకు.
ఆగు. ఏ ఈ పోరని ఏం భయపెట్టించినావు నువ్వు? నిమ్మకాయలు నిమ్మకాయలు అని చెప్తావు, ఏమైంది పోరానికి?
ఏం చెప్పినావు?
ఏమైంది?
పోరానికి గంతగానం భయపడతాను.
ఆపుర్రి, ఆయనకేం దయ్యం మాటలేదు, పెద్ద యాక్టింగ్ చేస్తాను ఆయన, దయ్యం చూసినట్టు చేసి
అది కింద పడ్డోడు యాక్టింగ్ చేస్తాడా?
అందంతా యాక్టింగ్ కానీ పారే ఇంటికి పోదాం పారే అందరం. ఇక
ఏ భలే సోపతి కలిసింది పో. ఏ ఆగురా, నువ్వు భయపడకు, నాడు
అందంతా ఆయన గొడ్డు గొడ్డు ఉన్నాడు, నాకు భయపడతాను దయ్యానికి.
నాడు.
ఏం చెప్పినావు?
నేనేం చెప్పింది, నిమ్మకాయ చూపెట్టినా అంతే భయపడ్డాడు.
దయ్యం లేదు ఏం లేదు.
అరే ఉట్టిగా ఎందుకు భయపడతాడు ఆయన? ఏమో చూసిండు నీ దాంట్లో.
రైట్ తమ్ముడు,
అబ్బా
తమ్ముడు చూడు చూడు, ఏమైందిరా?
ఏం కాలే పొల్లా, నిమ్మకాయ కోసం పోయి గావరు గావరు వేసి అబ్బా దయ్యం వచ్చింది ఒక్కడిసారి ఎగిరిపడ్డా. ఇక నాకు ఏమైంది అర్థం కాలే. ఇక
అసలు మేము చూసినప్పుడు ఏమనిపించలే కదరా మరి.
ఏమో పొల్ల ఇసి అన్నది వెనక పిలిచింది, ఏమైంది అన్నట్టు పోయేసరికి కథం అట్లా చేసింది. నాకు అబ్బా ఇంటికి
పా మరి ఇంటికి బా, బాగా నీరు పడ్డట్టున్నావు,
అవ్వ ఉన్నదా లేదా ఇంటికి?
చూద్దాం పా. అవా అవా, అరే నీళ్ళు కాలు కడుగురా.
వచ్చినారు కొడుకులాల ఇక కడుగులు కడుక్కోండి కడుక్కోండి ఇక అన్నం ఎత్తా కడుక్కోండి ఇక. ఎటువైంది ఇంతసేపు? ఇక
ఓ ట్రాక్టర్ పెట్టిమంటే పెట్టియాలే, ఏం పెట్టియాలే కానీ ఇవన్నీ ముచ్చట చెప్తాను.
పెట్టద్దా?
బాపేడు ఉన్నాడు, ఆడు తాక్కుంటే ఏడున్నాడో ఏమో.
పోయిండు తాగుటానికి పోయిండు. పచ్చి పులువ లేరుడు అయిందా లేదా?
కొంచెం అన్నం పెట్టుకున్నాడు. నే పో. నీరువాడు అయిందా?
ఇలా వచ్చిల్లా నా ఇంటికి వచ్చిల్లా పోర నిరుపడ్డాడు కానీ పాపం దయ్యం దయ్యం అని
ముఖం మీద పట్టేసుకున్నాను.
పోయి అడుగుదాం దయ్యం చెప్తాను. ఏమై గింత నిరుపడ్డాడు ఈయన గట్లా అనుకుతాను నేను.
నెరివాడ్డారు గట్ల ఏం చూస్తాను అంటే నెరివాడ్డారు నీ చేతులు ఏంది
ఏంటిది ఏమున్నది నా చేతిలో? ఏం లేదు.
ఉన్నదేందో అది ఏంది చేతుల్ది?
ఏం లేవా, ఎండ కొడుతుంది ఆశీర్వాదం చేసుకుందాం అని నిమ్మకాయ పట్టుకొచ్చుకుంటాను.
ఇది చేసుకత్తతే
అందరూ వరకు తీసుకురా పోయి
తీసుకత్త.
కూర్చుందా?
ఎండ కొడుతుంది, చల్లగా ఉంటది, నిమ్మకాయ పులుసు తాగుదాం. తొరిత్తన్న నిమ్మకాయ నీళ్ళు, సర్వద్ది నీళ్ళు.
ఏడికి పోయి వచ్చిండ్రా? ఏడికి పోయి వచ్చిండ్రా?
ఇప్పుడే చెప్పినా కదా పొలం దగ్గరికి పోయేస్తామని.
నాకు ఇది వచ్చిందా?
పెద్ద నిమ్మకాయ తెచ్చినా తెచ్చిందే కాక ముసలి దానికి ఇచ్చిన పుల్ల పట్టినట్టున్నది.
ఆయన నిమ్మకాయ పిండుకొని తాగింది పట్టింది. కానీ మనం ఈడ ఉండదు, పోదాం పోయి కుక్కని చొప్పినట్టు చొప్పుతుంది మనం ఇక.
ఏ ఏ, ఎటు పోతాను? ఆగు, ఆగు.
ఆగుండి, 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 ఆగుండి.
మేము అన్నం తినేస్తాం.
అన్నం లేకుండా కూర్చో కూర్చో కూర్చో.
కూర్చోండి.
ఎంత మేమే నీరు వాళ్ళే.
అన్నం చేస్తున్నాం.
తినేస్తాం.
లేదు, లేదు, కూర్చోండి.
పోయినాం అనుకో ఎంబడి పడుతుంది దా.
ఎంబడి ఆగులే.
కూర్చో.
ఎలకల బాగా ఇల్లంతా ఆడబెట్టుకున్నట్టు నువ్వేమో నిమ్మకాయలు పట్టుకొచ్చి మా పక్క తాగిపిత్తేవి. అదేమంటే గవర్ గవర్ ఏబట్టే నీ అవ్వ పోరగాళ్ళకు నడవర్రి, నీ అవ్వ బీగుదాం నడవర్రి. ఇక్కడ ఉంటే మీ అంతా ఈవంతా సాపు చేస్తుంది ఇవాళ. నడవర్రి.
సాగు చేసుడే ఇక.
పంపుతుంది ఉంటే నడవర్రి నడవర్రి నీ అవ్వ.
ఏ, ఏ, ఆగు, ఆగు. అబ్బరా బిడ్డ.
సంపద సంపద. ఆగు. ఏమైంది ఏమైంది ఏమైంది?